నేను మీ లక్ష్మీదేవిని. నాకు ప్లాస్టిక్ పువ్వులతో తోరణాలు వద్దు, గమ్ముతో అతికించిన కలశాలు వద్దు, రకరకాల ఆభరణాలు ఆర్భాటాలు వద్దు, పిన్నులతో గుచ్చి అతికించిన లక్ష్మీదేవి రూపం వద్దు, రిటర్న్ గిఫ్ట్స్ అసలుకే వద్దు. నాకు పసుపుతో గౌరమ్మ కలసం, మీ శక్తి కొలది నైవేద్యం, వాయనం చాలు. అన్నిటికీ మించి మీ భక్తి ప్రేమ చాలు. మీ ఆర్భాటాలని చూసి మధ్యతరగతి వాళ్ళు పూజ అంటే భయపడేలా చేయకండి. అనవసరమైన ఆర్భాటాల కన్నా ఆ డబ్బుతో పేదవారి ఆకలి తీర్చండి. అదే నాకు సంతోషం. పూజల బాహ్య అలంకరణ కంటే అందులో ఉన్న అంతర్యం తెలుసుకుని చేస్తేనే నేను సంతోషిస్తాను. నా మాట వింటారు కదూ?